ప్రతి ఆవిష్కరణ వెనక మనిషి యొక్క గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప అచీవ్మెంట్లు, భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి అత్యద్భుతమైనటువంటి స్థైర్యం ఇందులో క్రోడీకరించి ఉంటుంది. ప్రతి ఆవిష్కరణ వెనకాల ప్రపంచాన్ని గెలిచేటువంటి సత్తా కూడా ఉంటుంది. ప్రతి ఆవిష్కరణ మనుషులకు ఉపయోగపడేదే ఉండాలనేది ఐన్స్టీన్ చెప్పేటువంటి మాట. ఈరోజు మనం ఈ వీడియోలో మనిషి యొక్క జీవన పరిణామాన్ని, క్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి కొన్ని గొప్ప గొప్ప ఆవిష్కరణల గురించి చూద్దాం. ఫ్లెక్సప్ టైర్స్ గురించి మనం మొదటగా ఒకసారి చూద్దాం. సింగిల్ టైర్తో ముందుకు వెళ్ళేటువంటి ఈ యొక్క ఫ్లాక్సప్ టైర్లు చాలా ఫేమస్ అని చెప్పాలి. ఒక బండిలాగా ఉండేటువంటి వీటికి కేవలం సింగిల్ టైర్ ఉంటుంది. దీని మీద అటువైపు ఇటువైపు పెడల్ ఉంటుంది. మనం మధ్యలో నించుని వెళ్ళిపోవడమే. కింద ఉండేటువంటి ఒక రాడ్ పైకి వస్తుంది. దాని ద్వారా మనం మన ఎక్స్కలేటర్ని అటు ఇటు తిప్పుకుంటూ హ్యాండిల్ లాగా వాడుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. మామూలు టైర్లు అయితే మెట్లు ఎక్కడం చాలా కష్టమైన పద్ధతి. కానీ ఫ్లాక్సప్ టైర్లు చాలా తేలిగ్గా త్వరగా చకచక మెట్లు కూడా ఎక్కేయచ్చు. ఇప్పుడు హ్యాప్టెక్స్ గ్లౌజ్ అనేటువంటి ఒక కొత్త ఆవిష్కరణ గురించి చూద్దాం రండి. వర్చువల్ రియాలిటీని నిజమైన జీవితంలోకి తీసుకురావడానికి ఈ గ్లౌస్ చాలా ఉపయోగపడతాయి. ఇవి వేసుకున్న వీటిలోంచి ఉపయోగించి చూసినా కూడా వీటి ద్వారా జరుగుతుంది నిజమా అబద్ధమా అని చెప్పడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు మనం స్కై డ్రోన్ are one గురించి తెలుసుకుందాం. సాధారణంగా డ్రోన్స్ని మనం రిమోట్ ద్వారా ఉపయోగించి ఎంత దూరమైనా తీసుకెళ్ళి, ఎంత ఎత్తుకైనా తీసుకెళ్ళి జరిగేది ఏంటి అనేది ఆ డ్రోన్లో ఉన్నటువంటి కెమెరా ద్వారా మొత్తం చూస్తూ ఉంటాం. ఇది సహజంగా డ్రోన్ల ద్వారా జరిగేదే. కానీ స్కై డ్రోన్ are వన్లో ఇలాంటి ఫీచర్స్కి చాలా పెద్ద పెద్ద ఫీచర్లే కనిపిస్తూ ఉంటాయి. అయితే దీనికి సంబంధించినటువంటి రిమోటు మన బుర్రలోనే ఉంటుందట. ఈ బుర్ర ఎలా చెప్తే ఆ డ్రోన్ అలా పనిచేయడం ఈ డ్రోన్ యొక్క గొప్పతనం. దాదాపుగా పన్నెండు కెమెరాలతో ఈ డ్రోన్ నడుస్తుంది. ఎటువైపు ఏ కెమెరాలోంచి ఏ యాంగిల్లో ఏ దూరంలో చూడాలనుకుంటున్నాం అనేది మన బ్రెయిన్ డిసైడ్ చేస్తే చాలు. దానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా ఇది క్యాప్చర్ చేసేసుకుంటుంది. మన బుర్ర చెప్పినట్టుగా దేన్ని ఫిలిం చేయాలి, దేన్ని రికార్డ్ చేయాలి, దేన్ని పక్కన పడేయాలి అనేది ఈ డ్రోన్ దానంతట అదే డిసైడ్ అవుతుంది. మన మొబైల్ ఫోన్ నుంచి కూడా ఈ యొక్క డ్రోన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ఈజీ అయినటువంటి అంశం.